శ్రీ దారం సోమేశ్వరరావు గుడివాడ మున్సిపాలిటీ శ్రీ బంగారు జానకి రామయ్య గుడివాడ మున్సిపాలిటీ కమిషనర్ గారు కూడా రావాలి గుడివాడ గుడివాడ మున్సిపాలిటీ నుండి శ్రీ దారం సోమేశ్వరరావు దారం సోమేశ్వర గారు గుడి మున్సిపాలిటీ

తాడిగడప మున్సిపల్ కమిషనర్ గారు వారియర్ గారు కూడా ఏది మీద రావాల్సిందిగా కోరుతున్నాం గుడివాడ మున్సిపాలిటీ నుండి బంగారు జానకి రామయ్య శ్రీ బంగారు జానకి రామయ్య శ్రీ భక్తుల రమణ తాడిగడప శ్రీమతి షేక్ ముంతాజ్ బేగం చల్లపల్లి అమ్మ ఇలా రండి తదుపరి వై ఉమా అంగన్వాడి యు సుభాషిణి ఒంగుటూరు గన్నవరం బస్ స్టేషన్ నుండి కెహెచ్ రావు సత్యనారాయణపురం అంగన్వాడి గుడివాడ శ్రీమతి వై ఉమా වයිවම ශ්‍රීහෙ චරව් අවනිග්ඩා බස්තේෂන් සරල ද වන වල